తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to SumanTV, నేను ప్రణయ్. ఈరోజు మనం నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో ఉన్నాము. తెలంగాణ రైతు మహోత్సవ వేదికలు నిర్వహిస్తూ ఉన్నారు. రైతు మేళా కొనసాగుతూ ఉంది. దాదాపుగా కూడా నాలుగు రోజుల పాటు నిర్వహించేటువంటి ఈ రైతు మేళాలో ప్రధానంగా రైతులకు ఉపయోగపడేటువంటి పరికరాలతో పాటుగా వ్యవసాయానికి సంబంధించినటువంటి సాంకేతిక, అదేవిధంగా ఆర్గానిక్కి సంబంధించి ఆర్గానిక్గా పండించేటువంటి విధానాలు, విధి విధానాలతో పాటుగా వివిధ రైతులు, వివిధ రైతులకు సంబంధించినటువంటి ఎస్టాబ్లిష్ చేసినటువంటి కొన్ని కంపెనీస్ కూడా ఈ మేళాలో పాల్గొంటా ఉన్నాయి. అయితే ప్రధానంగా ఇప్పుడు యాసంగి అంటే వేసవి కాలంలో కంప్లీట్గా కూడా పంటలన్నీ కోతకొస్తాయి. ఆ తర్వాత వర్షాకాలంలో పంటలు స్టార్ట్ చేసేటువంటి సీజన్లో రైతులు ఎలాంటి పంటలు వేయాలి, ప్రధానంగా ఏ పంట వేస్తే ఎక్కువ దిగుబడి వస్తుంది, ప్రధానంగా ఈ మధ్యకాలంలో ఫర్టిలైజర్స్ ఎఫెక్ట్ చాలా వరకు పడుతూ ఉంది. అలాంటి ఫర్టిలైజర్స్ లేకుండా ఆర్గానిక్గా ఏ విధంగా పండించవచ్చు, దాంతో పాటుగా రైతులకు ఉపయోగపడేటువంటి డ్రిప్ ఇరిగేషన్స్ కావచ్చు, డ్రోన్ సిస్టమ్స్ కావచ్చు, ఇలా అన్ని రకాలుగా రైతులకు ఉపయోగ రైతులకు ఉపయోగపడేటువంటి దాదాపుగా కూడా నాలుగు వందల స్టాల్స్ను ఈ యొక్క రైతు మేళాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రైతు మేళాలో ఏర్పాటు చేసినటువంటి స్టాల్స్లో ఏమేమి ఉన్నాయి, ఇవి రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాయి అనేది నేరుగా కూడా సుమన్ టీవీ తెలుసుకోబోతుంది. రైతులకు ఉపయోగపడేటువంటి ప్రధాన పరికరం మోటార్ స్టార్ట్ చేసేందుకు చాలా వరకు ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే ప్రధానంగా రైతులు వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళేటువంటి సమయంలో ఉదయం సమయంలో తెల్లవారుజామున వెళ్లాల్సి వస్తుంది. కొన్ని సందర్భాల్లో రాత్రి కూడా వెళ్ళి మోటార్కి నీళ్ళు ఆన్ చేయాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి. అయితే ఈ ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో ఈ రాత్రి వేళల్లో ఎన్నో ప్రమాదాలకు గురవుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఒక సరికొత్త టెక్నాలజీని ఇన్వైట్ చేశారు. మొబైల్ ఫోన్తో కంప్లీట్గా కూడా మన చేతిలో ఉండేటువంటి మొబైల్ ఫోన్ తోటే మోటార్ ఆన్ అండ్ ఆఫ్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా, అది ఏ కంపెనీ, కంప్లీట్గా డీటెయిల్స్ మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బ్రదర్, అసలు ఈ ఎక్విప్మెంట్ ఏంటి, కంప్లీట్గా కూడా రైతులకు ఏ విధంగా ఉపయోగపడబోతా ఉంది?
నా పేరు రంజిత్ కుమార్ అండి. ఇది అకార్ పవర్ డిజిటల్ ప్రొడక్ట్స్ వారి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్ట్స్ అండి. ఇవన్నీ మనకు వచ్చి ఇక్కడ ఈ రోజు అంటే స్పెషల్ అట్రాక్షన్ ఈ రైతు మేళాలో కర్షక్ మిత్ర ఉంది. ఇది వచ్చి మనకి మొబైల్ స్టార్టర్, ఈ సిమ్ కార్డ్తో పనిచేస్తుంది. రైతులు దీన్ని ఉపయోగించి అంటే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడి నుంచి అయినా ఎప్పుడైనా ఆన్ ఆఫ్ చేసుకునే ఫెసిలిటీ ఉంటుంది. దాంతోపాటు మనకి ట్రాన్స్ఫార్మర్ నుంచి వచ్చే వోల్టేజ్ తక్కువ ఎక్కువ వచ్చినా పంపు కాలిపోకుండా ప్రొటెక్షన్ ఉంటుంది. అదేవిధంగా డ్రై రన్ ప్రొటెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. డ్రై రన్ ప్రొటెక్షన్ ఏంటి అంటే మనకి బావిలో కానీ వాగులో కానీ బోర్లో కానీ నీళ్ళు అయిపోగానే ఆటోమేటిక్ కట్ ఆఫ్ అయ్యి రైతుకు ఫోన్ చేసి చెప్తుంది, మీ బావిలో నీళ్ళు అయిపోయినందువల్ల పంపు ఆఫ్ చేయడం అయిందని చెప్తుంది. అదేవిధంగా ఓవర్లోడ్ ప్రొటెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. మనం ఓవర్లోడ్ ప్రొటెక్షన్ ఏంటి అంటే మన పంపు ఎక్కువసేపు రన్ అయ్యి హీట్ అయినప్పుడు వైండింగ్ కాలిపోయే ఇష్యూస్ ఉంటాయి. సో దాని నుంచి కూడా రైతుకు ఉపశమనం ఇవ్వడం జరిగింది. సో ఫీల్డ్లో మేజర్గా లో high voltage, overload, dry run ఇవి మేజర్ కష్టాలు ఉంటాయి రైతులకి. సో వాటి నుంచి మనం ఓవర్కమ్ చేస్తూ దీన్ని డిజైన్ చేయడం జరిగింది. దాంతోపాటు మనం టైమర్ కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో టైమర్ ఏంటి అంటే పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి గంట, రెండు గంటలు, మూడు గంటలు మనకు నచ్చిన విధంగా టైమర్ సెట్ చేసుకొని వాడుకోవచ్చు. అదేవిధంగా ఆటోమేటిక్ మోడ్ కూడా పొందుపరచడం జరిగింది దీంట్లో. ఇంకో విషయం ఏంటంటే బ్యాటరీ ఆప్షన్ కూడా ఉంది. బ్యాటరీ ఆప్షన్ ఏంటంటే మనకి రైతుకి కరెంట్ వచ్చినా పోయినా ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. సో ఇది ఇది పెట్టుకోవడం వల్ల రైతుకి మ్యాక్సిమం పంపులు కాలిపోయే అవకాశం ఇలాంటివి ఏమన్నా ఉంటే మ్యాక్సిమం అలాంటివి జరగకుండా ఉంటుంది రైతుకి.
దాదాపు చాలా మంది రైతులకు ఏంటంటే వోల్టేజ్ ఇష్యూ చాలా వరకు వస్తూ ఉంటుంది. మోటార్లలో కూడా చాలా వరకు ఈ వోల్టేజ్ ఇష్యూస్ వల్లనే చాలా వరకు మోటార్స్ కాలిపోతూ ఉంటాయి. స్టార్టర్స్లలో కూడా సమ్ టైమ్స్ వైరింగ్ పోతూ ఉంటుంది. సో అట్లాంటి ప్రాబ్లం రాకుండా ఏమన్నా రెక్టిఫై అయిందా?
ఓవర్లోడ్ ప్రొటెక్షన్ ఏంటంటే వైండింగ్ కాలిపోకుండా మనకి అడ్డుకోవచ్చు.
ఓకే.
ఇంకా డ్రై రన్ ప్రొటెక్షన్ ఏంటంటే వాటర్ లేనప్పుడు ఎంటీగా రన్ అవుతుంది ఆ మోటార్, అలాంటి సమయంలో కాలిపోవడం ఉంటుంది. సో దానికోసం డ్రై రన్ ప్రొటెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మేజర్గా ట్రాన్స్ఫార్మర్ నుంచి వచ్చే వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్ చాలా ఉంటాయి ఇప్పుడు ఎండాకాలంలో కానీ ఈ నార్మల్ టైంలో. సో దానికి కూడా మనం లో హై వోల్టేజ్ ప్రొటెక్షన్ ఇవ్వడం జరిగింది దీంట్లో.
సో సిమ్ ఇన్స్టాలేషన్ అన్నారు. సిమ్ ఇన్స్టాలేషన్ మొబైల్కి ఉండాలా లేదా ఈ మిషన్లోనే స్టార్టర్లోనే మిషన్ ఇన్స్టాల్ చేయాలా?
డివైస్లో వేసుకోవాలి. మన కర్షమిత్ర డివైస్లోనే సిమ్ కార్డ్ ఇన్స్టాల్ చేసుకోవాలి. ఆ సిమ్ కార్డ్తో మనం ముగ్గురి వరకు ఆపరేట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఒకరు అడ్మిన్ ఉంటారు, ఇద్దరు యూజర్స్ ఉంటారు. సో ఒక రైతు వాళ్ళ ఇంట్లో, రైతు కాకుండా ఇంకా ఇంట్లో వాళ్ళు ఇద్దరు కూడా వాడుకునే అవకాశం ఉంటుంది.
అంటే ఇండియా వైడ్గా అంటే ఆల్ ఓవర్ ఇండియాలో మీరు ఎక్కడున్నా కూడా ఆన్ ఆఫ్ చేసుకునేటువంటి ఫెసిలిటీని ఇన్స్టాల్ చేశారు అని అన్నారు. సో సమ్ టైమ్స్ ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన ఫోన్ అందుబాటులో ఉన్నా లేకున్నా వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఆపరేట్ చేసుకునేటువంటి డిజైన్ ఉంది.
సేమ్ అదే ఇప్పుడు చెప్పినట్టు అడ్మిన్ అంటే రైతు, రైతు ఒక ఒక్కోసారి ఇంట్లో ఉండొచ్చు, లేదంటే ఎక్కడైనా ఉండొచ్చు. అతను అందుబాటులో లేని విధంగా అంటే మ్యాక్సిమం భారతదేశం మొత్తం ఎక్కడ ఏ మూలలో ఉన్నా మనం ఆన్ ఆఫ్ చేసుకునే ఫెసిలిటీ ఉంటుంది. ఒకవేళ ఆయనకు వీలు అవ్వకపోతే ఈ యూజర్ నెంబర్స్ టూ అయితే ఏదైతే ఇచ్చినామో వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా యూజ్ చేసుకునే విధంగా ఆన్ ఆఫ్ చేసుకునే విధంగా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
సమ్ టైమ్స్ ఏమవుతుందంటే కొంతమంది మోటార్ ఆన్ చేస్తారు, మర్చిపోతారు. అండ్ మోర్ ఓవర్ దానిపైన ధ్యాస కూడా ఉండదు. ఏదైనా ఫంక్షన్ కానీ ఏదైనా అకేషన్కి వెళ్ళినప్పుడు మర్చిపోతూ ఉంటారు. అలాంటి సందర్భంలో ఆటోమేటిక్గా ఆ దానికదే ఇంత టైమర్లో ఆఫ్ అయ్యే విధంగా, సో ఇది ఆఫ్ అయింది అని పర్టికులర్గా ఎట్లా రైతుకు తెలుస్తుంది?
దానికోసం మనం షెడ్యూల్ టైమర్ ఇవ్వడం జరిగింది. ఈ టైమర్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మీకు నచ్చినప్పుడు మధ్యాహ్నం ఒక రెండింటికి కరెంట్ వస్తుంది, నాలుగింటికి వెళ్ళిపోతుంది, లేదు మనకు రెండు నుంచి నాలుగు మధ్యలో నడవాలి, అలాంటి టైంలో టైం సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు. అంటే రోజు అదే టైంకి ఆన్ అవ్వడం, అదే టైంకి ఆఫ్ అవ్వడం జరుగుతుంది.
రైట్, ఇదంతా కూడా ఆన్ ఆఫ్ స్టార్టర్ మిషన్స్కి సంబంధించి గతంలో రైతులు పొలాల వద్దకు వెళ్ళినప్పుడు ప్రమాదాలు జరిగిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఆటోమేటిక్గా స్టార్టర్స్ అనేది మనకు కనిపిస్తా ఉన్నాయి. ఎస్, చెప్పండి.
ఇది సార్ బేసిక్గా మన డివైస్ ఇది కర్షక్ మిత్ర. మనం చెప్పినట్టు ఇందులో రైతు పొలంలో ఇన్స్టాల్ చేసుకొని సిమ్ కార్డ్ వేసుకుంటారు. దీన్ని మనం ఎక్కడి నుంచైనా ఎప్పుడైనా ఆన్ ఆఫ్ చేసుకునే ఫెసిలిటీ ఉంది. దాంతోపాటు ఇక్కడ మనకి లో హై వోల్టేజ్ అని ఇవ్వడం జరిగింది. ఇది ట్రాన్స్ఫార్మర్ నుంచి వచ్చే వోల్టేజ్ తక్కువ ఎక్కువ వచ్చినప్పుడు పంపు కాలిపోకుండా ప్రొటెక్షన్ ఇస్తుంది. నెక్స్ట్ డ్రై రన్ ఆప్షన్ ఏంటి అంటే పంపు బావిలో కానీ బోర్లో కానీ వాగులో కానీ నీళ్ళు అయిపోయిన వెంటనే పంపుకి నీళ్ళు అందనప్పుడు పంపుని కట్ ఆఫ్ చేసి ఆఫ్ చేసి మళ్ళీ రైతుకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. మీ బావిలో నీళ్ళు అయిపోయినందువల్ల మీ పంపు ఆఫ్ చేయడం అయిందని ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. నెక్స్ట్ ఓవర్లోడ్ ఏంటంటే పంపు ఎక్కువసేపు రన్ అయ్యి పంపు హీట్ అయిపోయి వైండింగ్ కాలిపోయే ఇష్యూస్ ఉంటాయి కదా, దాని నుంచి కూడా టెన్షన్ ఫ్రీ ఉంటుంది రైతుకి. సో అలాంటప్పుడు రైతుకు ఫోన్ చేసి ఓవర్లోడ్ వలన మీ పంపు ఆఫ్ చేయడం ఉందని చెప్తుంది. సో ఇవి మేజర్గా రైతుకు ఉండే మూడు ప్రాబ్లమ్స్ అండి. దాన్ని ఓవర్కమ్ చేయడానికి మనం డిజైన్ చేయడం జరిగింది రైతు కోసం. దాంతోపాటు మనం బ్యాటరీ ఆప్షన్, మీ మన పొలంలో కరెంట్ ఉన్నది లేనిది రైతుకు చెప్తుంది. నెక్స్ట్ ఆటోమేటిక్ మోడ్ అండి. ఆటోమేటిక్ మోడ్ అంటే కరెంట్ రాగానే ఆన్ అవుతుంది, కరెంట్ పోగానే ఆఫ్ అయిపోతుంది. ఆటో స్టార్టర్స్ ప్రివెంటర్స్ ఉంటాయి కదా, దాని ప్లేస్లో ఇది పెట్టుకోవాలి. ఇది పెట్టుకుంటే వాటి అవసరం ఏముండదు. ఇంకోటి టైమర్ కూడా ఇవ్వడం జరిగింది, షెడ్యూల్ టైమర్. ఇది మనం పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ఎంతసేపు అంటే అంతసేపు, గంట, రెండు గంటలు, మూడు గంటలు టైమర్ సెట్ చేసుకొని వాడుకోవచ్చు. ఇది డిజిటల్ స్టార్టర్స్ ఇది. సో దీంట్లో కూడా మనకి voltage, current, dry run, overload అన్ని ఆప్షన్స్ ఉంటాయి. దాంతోపాటు ఎక్స్ట్రాగా మాన్యువల్తో ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఒకవేళ ఇంటి పైన ట్యాంక్ ఉంటుంది కదా, ట్యాంక్ ఒక హాఫ్ అన్ అవర్లో నిండుతుంది అనుకుంటే టైమర్ సెట్ చేసుకొని వాడుకోవచ్చు. ఈ ఫ్లోటీ స్విచ్ ఏంటంటే ట్యాంక్లో వేస్తాం కదా, ట్యాంక్లో వేసి దీన్ని కనెక్ట్ చేసుకుంటాం. ట్యాంక్లో వాటర్ లెవెల్ తగ్గగానే ఆన్ అవుతుంది, మళ్ళీ వాటర్ ఫుల్ అవగానే ఆటోమేటిక్ కట్ ఆఫ్ అవుతుంది. సో ఆ విధంగా
సో మాన్యువల్ ఆటోమేటిక్ లో ఎంత ఛార్జెస్ పడుతూ ఉన్నాయి, రైతులకు ఏ విధంగా బెనిఫిట్స్ ఉంటాయి దీంట్లో?
ఇవి వచ్చి అయితే డొమెస్టిక్ పర్పస్ సార్, కంప్లీట్లీ ఇంటి కోసం తయారు చేయబడినాయి. ఇది నార్మల్గా సిక్స్టీన్ సెవెన్ నైన్టీన్ హండ్రెడ్ వస్తుంది. ఇది వచ్చి మనకి ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. ఇది starting two thousand two hundred నుంచి ఉంది ఈ ఈ ఫుల్ ఆటోమేటిక్లో. అంటే యాక్చువల్గా రెగ్యులర్ ప్రైస్ వచ్చి మనకి ఇది ఆరు వేల ఐదు వందలు ఉంటుంది సార్. ఇప్పుడు రైతు మేళాలకి మనకి డిస్కౌంట్లో థౌసండ్ రూపీస్ తక్కువగా ఇస్తాం, ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. మనం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సప్లై చేస్తాం, కొరియర్ చేస్తాం.
సో దాదాపు అంటే కొన్ని సందర్భాలలో ఈ ఎక్విప్మెంట్ అనేది ఎలక్ట్రానిక్ సంబంధించి ఇష్యూస్ వస్తూ ఉంటాయి. సో వాళ్ళలో ఏదైనా సాంకేతిక లోపాలు అట్లాంటివి వస్తూ ఉంటాయి. వాటికి మీరు ఏమైనా డైరెక్ట్ గా నేరుగా ఫీల్డ్ విజిట్ చేయడం కానీ, ఇన్స్టలేషన్ ఫీల్డ్ విజిట్ కానీ ఇవన్నీ ఉంటాయా?
మనం దీని ప్రోడక్ట్ పైన వన్ ఇయర్ వారంటీ ఇవ్వడం జరుగుతుంది సార్. వారంటీ లోపు ఏ ప్రాబ్లం వచ్చినా మనకి రిపేర్ అవుతుంది. ఆఫ్టర్ వారంటీ కూడా మాకు సర్వీస్ సెంటర్ ఉంది, డెడికేటెడ్ సర్వీస్ సెంటర్ కుషాయిగూడలో ఉంది. మ్యానుఫ్యాక్చరింగ్ మనమే చేస్తాం కాబట్టి సర్వీస్ సెంటర్ కూడా మనమే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆఫ్టర్ వారంటీ కూడా ఇన్స్టాలేషన్కి మనం ఫీల్డ్కి వస్తాం, ఇన్స్టాలేషన్ ఫీల్డ్కి వచ్చి ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా మనకి సర్వీస్ టీమ్ ఉంది, వాళ్ళు వీడియో కాల్ త్రూ లేదంటే కాల్ త్రూ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా రెక్టిఫై చేస్తారు.
రైతులకి మీరు కంప్లీట్ గా స్టోర్ ను స్టోర్ లో విజిట్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారా, లేదంటే ఫీల్డ్ లోనే వాళ్ళకి ట్రైనింగ్ సెక్షన్ లాంటివి ఏమైనా ఇస్తా ఉంటారా?
ఫీల్డ్లోనే అన్ని మనం ఇన్స్టాలేషన్ టైంలోనే అన్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఈజీగా యూజ్ చేసుకునేలాగా ఎలాంటి ఎలాంటి ప్రాబ్లం రాకుండా అన్ని సెట్ చేసి మనం ఇన్స్టాల్ చేసి ఇస్తాం.
ఖచ్చితంగా రైతులందరూ కూడా ఉపయోగించుకునేటువంటి ఒక పరికరం అని చెప్పాలి. కంప్లీట్ గా కూడా వ్యవసాయ క్షేత్రాలలో ఇలాంటి సిచ్యువేషన్స్ ఏర్పడుతూ ఉంటాయి. అయితే ప్రధానంగా ఈ స్టాటస్ ఏదైతే కంప్లీట్ గా కూడా మనము బావి దగ్గరికి వెళ్ళడము, మోటార్ ఆన్ చేయడము, ఆఫ్ చేయడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా వరకు ఫేస్ చేసి ఉంటారు. అండ్ చాలా సందర్భాలలో కూడా ఇన్సిడెంట్ జరిగి ఉన్నాయి, పాము కాట్లకు గురైన సిచ్యువేషన్స్ ఉన్నాయి. కొన్ని సందర్భాలలో ఆ చీకటి వేళల్లో కొన్ని యాక్సిడెంట్స్ అయినటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. సో అట్లాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా నేరుగా ఇంట్లో ఉన్న ఆల్ ఓవర్ ఇండియా అంటే భారతదేశంలో మీరు ఏ మూలన ఉన్నా కూడా మీ పొలం దగ్గర మోటార్ ఆన్ చేసుకునేటువంటి సాంకేతిక టెక్నాలజీ మేము తీసుకొచ్చాము. రైతులకి అతి తక్కువ బడ్జెట్ లోనే ఇది వస్తుంది అనేది మాత్రం వీళ్ళు చెప్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.